Hello friends, welcome back to our channel. హింసాత్మక నిరసనలు, ఆందోళనల్లో పాల్గొనే వారి ఆస్తులను ధ్వంసం చేసి వారి ఇల్లు, దుకాణాలను బుల్డోజర్లతో కూల్చేస్తున్నారు. దీన్ని విపక్షాలు, ఇతర ప్రజాస్వామ్యవాదులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ఆటవిక న్యాయమని వాదిస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో ఇటీవల నిరసనకారుల ఇళ్లను బుల్డోజర్లతో కూల్చేయడంపై పలువురు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ముఖ్యంగా ఒక వర్గాన్ని లక్ష్యంగా చేసుకుని ఈ కూల్చివేతలు చేపడుతున్నారని వారు కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. కనీసం నోటీస్ కూడా ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. అవి అక్రమ కట్టడాలన్న యూపీ ప్రభుత్వ వాదనను పరిగణలోకి తీసుకుంది. ఆ కూల్చివేతల గురించి పూర్తి వివరాలు ఒక అఫిడవిట్ రూపంలో తమకు అందజేయాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆయా ఇళ్లకు పంపిన నోటీసులు, ఆ తర్వాత చేపట్టిన చర్యలను అందులో పొందుపరచాలని స్పష్టం చేసింది. 3 రోజుల్లోగా ఆ ప్రమాణపత్రం తమకు అందజేయాలని పేర్కొంది. అయితే ఆ కూల్చివేతలను ఆపేయాలని ఆదేశాలు ఇవ్వలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. జమాయత్ ఉలేమా ఈ హింద్ సంస్థ ఈ పిటిషన్ను సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. తక్షణమే ఈ అక్రమ కూల్చివేతలు ఆపేయాలని యూపీ ప్రభుత్వాన్ని ఆదేశించాలని వారు ఆ పిటిషన్లో కోరారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలో చట్టబద్ధ విధానాలు అనుసరించేలా చూడాలని కోరారు. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు బుల్డోజర్ కూల్చివేతలు చట్టబద్ధంగానే సాగాలని స్పష్టం చేసింది. అక్రమ నిర్మాణాలను కూల్చివేసే విషయంలో అమల్లో ఉన్న నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించింది. అదే సమయంలో కూల్చివేతలను ప్రభుత్వ ఎదురుదాడిగా చూడలేమని తెలిపింది. అయితే తాజాగా ఇదే పద్ధతిలో ఇజ్రాయెల్ ఆర్మీ ఇద్దరు వ్యక్తులను హతమార్చిన ఉగ్రవాది ఇంటిని కూల్చేశారు. ఫిబ్రవరి 16న ఉగ్రవాది బస్టాప్లో ఇజ్రాయెల్ పౌరులపై కాల్పులు జరిపాడు. ఈ దాడిలో 23 ఏళ్ల ఇసాయి గార్ట్నర్ మరియు 27 ఏళ్ల మొయినుద్దీన్ ఇల్లిత్ మరణించారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.